అందరికీ నమస్కారం. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కర్కాటక రాశివారు జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారి జీవితంలోకి రేపటి నుంచి ఏ క్షణంలోనైనా ఒక వ్యక్తి రాక అనేది జరగబోతోంది. వీరి కారణంగానే కర్కాటక రాశివారు నక్క తోక తొక్కినట్లుగా లక్షల్లో కోట్లల్లో డబ్బును ఆర్జించడం జరుగుతుంది. బంగారాన్ని సొంతం చేసుకుంటారు. నూతన గృహయోగం కనిపిస్తుంది. మరి ఇంకా జీవితంలో ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వీటితో పాటుగా ఇంకా కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలను కలిగి ఉంటారు. వీరికి ఎంతో మంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి ఎన్నో రకాల భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఎక్కువగా ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అదేవిధంగా కర్కాటక రాశి వారు గొడవలన్నా కొట్లాటలు అన్నా అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో కీలకమైన బాధ్యతతో పాటు శ్రద్ధను కూడా తీసుకుంటారు. ముఖ్యంగా ఇవి కర్కాటక రాశిలో వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే కర్కాటక రాశి వారిది చరరాశి అంటారు. అంటే ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది క్షణాలకే మారిపోతూ ఉంటుంది. వెంట వెంటనే నిర్ణయాలు తీసేసుకుంటారు. ఆలోచనలు కూడా అప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదిరితే ఎక్కువగా రకరకాలుగా స్పందిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కూడా సమస్య తెచ్చుకుంటారు. ఒకవేళ వీరి సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కనుక వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. అందువల్ల వెండిలో ముత్యపు ఉంగరాన్ని ధరిస్తే చాలా మంచిది.
ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు తగ్గిపోతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవించబడే వారిగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం కూడా దానంతటా అదే వీరి దగ్గరికి వస్తుంది. వీరికి కొంతవరకు భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహం, ఆశ, సంతోషం వెల్లివిరుస్తూ ఉంటుంది. మరికొంతకాలం విషాదం, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. కర్కటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. ముఖ్యంగా జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తుంది. కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజ వల్ల ఆటంకాలను అధిగమించుకుంటారు. లలిత కళలలో వీరికి ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తూ ఉంటారు. సంతానం పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో కొన్ని సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమించడం జరుగుతుంది. అయితే రాణించలేమని భావించిన రంగాలలో కూడా వీరు రాణించడం జరుగుతుంది. ఇక కార్యనిర్వహణకు వీరి దగ్గర చక్కని పథకాలు, ఉపాయాలు ఉంటాయి. అలాంటి ఈ రాశి వారి జీవితంలో రేపటి నుంచి కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అది కూడా ఒక వ్యక్తి రాక కారణంగానే. అయితే ఈ వ్యక్తి ఎవరో కాదు, వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడూ ఎదురుకాని వీరి యొక్క బంధువు అని చెప్పాలి. అయితే తమ జీవిత భాగస్వామి కానీ, లేదంటే వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి అన్నగారి భాగస్వామి బంధువులు కానీ, ఈ విధంగా కొత్త వ్యక్తులైతే వీరి జీవితంలోకి రావడం జరుగుతుంది. లేదంటే తోబుట్టువు ఎవరైతే తోబుట్టువు ఉంటారో వారి భాగస్వామి, వారి బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల వీళ్ళ జీవితంలోకి ప్రవేశించడం వల్ల కొన్ని కీలకమైన మార్పులు ఉంటున్నాయి. అలాగే కొన్ని అత్యద్భుతమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే కెరియర్ పరంగా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా పరంగా కూడా అద్భుతమైన సమయం. ముఖ్యంగా మీ కెరియర్లో మంచి మార్పు ఉంటుంది. ప్రమోషన్ పొందుతారు. అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి సమయం చాలా బాగుంటుంది. మీ సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. విదేశాలకు వెళ్లడం, ఉద్యోగం బదిలీ కోసం ప్రయత్నించేవారు ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వృత్తిలో ఒత్తిడి ఉండడం కానీ, ప్రయాణాలు ఎక్కువగా ఉండడం కానీ జరుగుతుంది. వృత్తిలో అభివృద్ధితో పాటు గుర్తింపు వస్తుంది. వృత్తిపరంగా చేసే ప్రయాణాలలో ఉత్తర ప్రత్యుత్తరాలలో జాగ్రత్త అవసరం. మీ నిర్లక్ష్యం కారణంగా, సాంకేతిక లోపం కారణంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కుటుంబ పరంగా మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలున్నాయి. ఇక సుదీర్ఘ ప్రయాణం ఉంటుంది.
మీ జీవిత భాగస్వామితో మీకున్నటువంటి సమస్యలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కుటుంబంలో ఒకరి వివాహం మీ చేతుల మీదుగా జరుగుతుంది, లేదా ఇతర శుభకార్యాలైనా సరే జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ కుటుంబం గురించి, బంధువుల గురించి తెలిసే వార్త లేదంటే ఒక పుకారు అనేది మిమ్మల్ని ఆందోళనకి గురిచేస్తుంది. కాకపోతే మీరు దాన్ని అంతగా పట్టించుకోరు. ఇక ఆరోగ్యపరంగా బాగుంది. ఆరోగ్య సమస్యల నుంచి మీరు మెరుగ్గా కోలుకోవడం చూస్తారు. బుధుని గోచారం కారణంగా మీరు నడనొప్పి ఇంకా తలనొప్పితో బాధపడతారు. ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఎక్కువగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. బిజినెస్ వారీగా చూస్తే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక దాదాపు రెండు వేల ముప్పై ఆరు వరకు బిజినెస్ పరంగా మీరు చక్రం తిప్పుతారు. అయితే అనవసరమైన ఖర్చులు పెరగడం కానీ, సంబంధం లేని వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నించి సమయాన్ని వృధా చేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఇక పెద్ద పెద్ద పెట్టుబడులకు ఇది మంచిది కాదు కాబట్టి కొంచెం సమయాన్ని మీరు వేచి చూడండి. భాగస్వామి ఒప్పందాలు కానీ ఇతర కాంట్రాక్టులు కానీ మీకు చివరి నిమిషంలో రద్దయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇదంతా మీ మంచి కోసమే అని ఆలోచించండి. ఇక మీ గురించి, మీ వ్యాపారం గురించి చెడుగా చెప్పే వారి దగ్గర మీరు జాగ్రత్తగా ఉంటారు. వారిని జీవితంలో దూరం పెట్టాలని కూడా నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థులకు వారు కోరుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశం వస్తుంది. వారి పరీక్షా ఫలితం ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. బుధుని సంచారం వల్ల కొంత ఆ గందరగోళానికి గురవడం కానీ, ఏకాగ్రత కోల్పోవడం కానీ జరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తప్పుడు సమాచారం కారణంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. విద్యా సంస్థల ప్రవేశం గురించి చేసే ఉత్తర ప్రత్యుత్తరాలలో చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కర్కాటక రాశి వారి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు కొన్ని కీలకమైన పరిహారాలైతే చేయాలి. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా చంద్రుడు గ్రహాధిపతి కావడం వల్ల చంద్రునికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేయాలి. ఏదైనా తెల్లని వస్త్రాలను బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ, ముత్యం ఉంగరాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు ధరించడం కానీ చేయడం వల్ల మీరు చేసే పనుల్లో మానసిక ప్రశాంతతను పొందడమే కాకుండా చక్కని ఆలోచనాపరమైనటువంటి విధానాలను కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. అంతేకాదు, మీరు జీవితంలో ఏ పని చేపట్టినా వాటిల్లో మీరు ఖచ్చితంగా విజయాలని చేకూర్చుకోవడం, ఇంకా మీరు చేపట్టే ప్రతి ఒక్క విజయంలో మీకు పాత్రలు కావడం లాంటివి ఖచ్చితంగా విశేషంగా జరుగుతాయి. ఇక చంద్రగ్రహణానికి కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మీకు మరింత అభివృద్ధి అనేది కలుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.